హలో, నేను మీ విష్ణుడు శ్రీనివాస్. ఈరోజు ప్రపంచానికి వెన్నెముకైనటువంటి కార్మికుడిని జ్ఞాపకం చేసుకుంటూ చూశారు కదా, మేము ఇప్పుడు పైపులు ఇన్స్టాల్ చేసిన తర్వాత వాటికి టేకప్ రబ్బర్లు వేసాం, ఎల్బెండ్లు వేసాం. ఎల్బెండ్లకి ఈ లేడర్ పైపు గుచ్చితే ఇక ఏం లేదు, నీళ్లు వదిలితే మొత్తానికి మొక్క మొక్కకి సమతలంగా నీళ్లు పడతాయి. మరి ప్రపంచంలో కార్మికుడు లేకపోతే ఒక ఫ్యాక్టరీ కానీ, ఒక విమానం కానీ, ఒక పంట పొలాలు కానీ, ఒక రైల్వే వ్యవస్థ కానీ, బస్సు కానీ, ప్రతి రంగం లేదు. కాబట్టి కార్మికుడిని నేనైతే అభినందిస్తున్నాను. వేల సంవత్సరాల నుంచి ఎంతో శ్రమ చేసి వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసినటువంటి కార్మిక జాతిలో ఉన్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రపంచానికి భోజనం పెడుతున్నటువంటి ఆ భోజనం రావాలంటే పంట నుంచి మట్టి పిసికి దున్ని మొక్కలేసి మరి కలుపు తీసి మరి కళ్ళం చేసి మరి ఈ విధంగా ప్రతిదీ మొక్క నాటిన దగ్గర నుండి పంట చేతికి వచ్చేంత వరకు కార్మికుడు ఎంత శ్రమ పడితే మరి అలా ప్రపంచం మొత్తం సుభిక్షంగా అన్నం తింటుందంటే దానికి మూల కారకుడు కార్మికుడు. ఒక కార్మికుడిగా మరి ప్రస్తుతానికి ఈ వర్క్ అయితే ఈరోజు చేస్తాను. చూస్తున్నారు కదా, చాలామంది కుర్రోళ్ళు లేడర్ పైపు లాగుతున్నారు. మేమైతే ప్రస్తుతానికి ఈ టేకప్ రబ్బర్లు వేసి ఇదిగో ఎల్బెండ్లు వేసాం. ఎల్బెండ్లకి ప్రస్తుతానికి ఈ పైపులు లేడర్ పైపులు గుచ్చడం జరుగుతూ ఉంది. దీనంతటికీ కారకుడు ఇస్రాయల్ దేశానికి సంబంధించినటువంటి మనిషి. మేమైతే బొల్లపల్లి గ్రామ శివార్లు ఉన్నటువంటి 80 ఎకరాల భూమిలో ఉన్నాము. ఇందులో ప్రతి మొక్క చూశారు కదా, దీనంతటికి కారణం ఈ మరి మొక్కలు ఎంత పచ్చంగా ఈ అడవిలో ఉండటానికి కారణం నీరు. ఈ నీరుకి కారణం ప్రధానమైనటువంటి ఇంకా టెక్నికల్గా ప్రతి చెట్టుకి సమతలంగా పడాలంటే డ్రిప్పును తయారు చేసింది ఎవరంటే ఇస్రాయల్ దేశం. చూడటానికి మన హైదరాబాద్ అంతా ఉంటుంది ఆ దేశం మొత్తం కూడా. ఆ దేశం ప్రతి రంగంలో మిలిటరీ వ్యవస్థలో కూడా మంచి సమర్థవంతంగా ఉంది. అలాగనే మనం కూడా వ్యత్యాసాలు పక్షపాతం లేకుండా మతాలు మరి జాతులని వైరం పెట్టుకొని కొట్టుకొని చంపుకుంటూ ఉన్నారు. మరి ఇవన్నీ మానేసి అభివృద్ధి మీదనే, శ్రమ మీదనే, కష్టం మీదనే మనిషిని మనిషిగా గౌరవించుకుంటూ సమతలమైనటువంటి మానవీయ వ్యవస్థను కాపాడుకుంటూ వెళ్ళాలని నేనైతే మనసారా కోరుకుంటూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళు కష్టపడాలి, ప్రతి ఒక్కళ్ళు మంచి మార్గాలు, మంచి స్నేహాలు చేసి మంచిగా రాణించి ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది. అలాగనే క్రింది స్థాయిలో ఉన్నటువంటి ఈ కార్మికులకి మంచి మంచి పథకాలు పెట్టేసి ఆర్థిక పరంగా ఈ జాతిని, కార్మిక జాతిని ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్రణాళికలు, మంచి మంచి పథకాలు పెట్టాలని నేను కోరుకుంటూ ఉన్నాను. కార్మికులకు సంబంధించినటువంటి ఈ శ్రమ చేసేదానికి సంబంధించినటువంటి వస్తువులు, పరికరాలు, మరి మిషన్లు వీళ్ళకి ఇచ్చేసి ఇంకొద్దిగా సమతలంగా మరి ఇంకొద్దిగా సమర్థవంతంగా ఎక్కువ పనిని చేయగలిగేటువంటి వెసులుబాటుని వీళ్ళకి కల్పించాలని, వీళ్ళకి కూడా ఇన్సూరెన్సులు, ఇప్పుడు రైతులకు ఎట్లయితే పంట బీమా, పంట రుణాలు, నష్టపరిహారాలు, అతివృష్టి అనావృష్టి వచ్చినప్పుడు ఏ విధంగా అయితే రైతుకి మరి పథకాలు మన గవర్నమెంట్ ఇస్తుందో, ఈ వ్యవస్థ మొత్తం మరి ఫ్యాక్టరీలు కానీ పొలం కానీ, పొలం పండటానికి మరి కారకులైనటువంటి రైతు కూలీలకు సంబంధించినటువంటి పథకాలు కూడా ఇన్సూరెన్సులు, బీమాలు, పరికరాలు, వస్తువులు, ఆదరణకు సంబంధించినటువంటి పథకాలు, వస్తువులు, మిషనరీలు వీళ్ళకి కూడా ఇస్తే ఈ రైతులు ఎదిగినట్లే కార్మికులు కూడా ఎదుగుతారు. కాబట్టి మంచి మంచి పథకాలు ఈ కార్మికులకు కూడా మంచిగా మన నాయకులు మంచిగా తీసుకురావాలని నేను మనసారా కోరుకుంటూ, ఇప్పుడు దాకా రైతుకు మంచిగా వెన్నుదన్నుగా ఉన్నారు. ఆ రైతు కూలీలకు ఒక పథకం కూడా లేదు. మరి వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి సమాజం కోసం వాళ్ళ రెక్కల ముక్కలు చేసుకుని, వాళ్ళ రక్తాన్ని చెమటగా చేసుకుని మరి సమాజాన్ని పోషిస్తున్నటువంటి రైతన్నల కోసం అసెంబ్లీలో, పార్లమెంట్లో మంచి మంచి పథకాలు తీసుకురావాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. మరి ముఖ్యంగా వీళ్ళకి ఉపాధి రంగాలు మంచిగా కల్పించాలి. మరి వైద్య రంగంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కూలీలు పోతే, ఈ పేదవాళ్ళు పోతే అసలు లెక్క చేయరు డాక్టర్లు. స్ట్రిక్ట్గా ఉండాలని, చిన్న జబ్బు కాడ నుంచి పెద్ద జబ్బు వరకు వీళ్ళు మరి గవర్నమెంట్ డాక్టర్లు, గవర్నమెంట్ వ్యవస్థ ఉంది కాబట్టి వైద్య రంగాన్ని మంచిగా వెసులుబాటు కల్పించి వీళ్ళకి అనుకూలంగా మరి ఉండేటట్లు చేస్తే ఇంకా దేశం ఆర్థిక పరంగా అభివృద్ధి అవుతుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటళ్ళు, గవర్నమెంట్ బళ్ళు అధ్వాన్నంగా తయారైనాయి. వాటిని స్ట్రిక్ట్గా మంచిగా మరి ఈ విద్యా బోధనలు అందించి ప్రతి 10వ తరగతి చదువుకున్నటువంటి విద్యార్థికి ఉద్యోగాలు ఒక 10 సంవత్సరాలు కల్పించేస్తే ఆర్థిక పరంగా ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళొచ్చు. మరి అలా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పోలీసు డిపార్ట్మెంట్లు కానీ మరి అస్తవ్యస్తంగా ఉన్నాయి. అవన్నీ కూడా మంచిగా సమర్థవంతంగా మీరు పరిపాలించగలిగి ఈ రెవెన్యూ శాఖని, పోలీస్ శాఖని, రాజకీయ వ్యవస్థని ప్రక్షాళన చేసి వాటి ఉన్నటువంటి ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి అనుగుణంగా భిన్నంగా వెళ్ళాలి. ప్రతి పటిష్టంగా మంచిగా పనిచేస్తే మన దేశం మరి అభివృద్ధి చెందిన దేశాల లిస్టులో చేరుతుంది. కాబట్టి వాటి మీద మీరు మనసు పెట్టాలని, విద్యా వైద్య రంగాలను మంచిగా పటిష్టం చేసేసి సామాన్యుడికి చేరువలో మంచి చదువుని అందించేసి మరి దేశ విదేశాల్లో ప్రపంచీకరణ వైపు మరి కార్మికులు కూడా వెళ్ళేటట్లు చేయాల్సిన బాధ్యత మన నాయకులదే. కాబట్టి మనమందరం మంచి నాయకుల్ని ఎన్నుకుందాం, మంచి నాయకుల్ని అసెంబ్లీకి, పార్లమెంటుకి పంపుద్దాం. అవినీతిని, బంధుప్రీతిని ఇవన్నీ ఉన్నటువంటి సమాజాన్ని మనం దృష్టిలో పెట్టుకుని ఓట్లేయాలని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.